ఇచ్చిన ఘనత ఒక జగనన్నకే దక్కింది. ఈ రోజు మద్దతు ధర లేదు, ఒక పొగాకు లేదు, పత్తికి లేదు, టమోటాకి లేదు, ఏ దాంట్లో కూడా మద్దతు ధర లేక ఈరోజు అల్లాడిపోతున్న పరిస్థితులు ఈరోజు రైతన్నలు. ఇవన్నీ కూడా పట్టించుకోకుండా ఈరోజు ఓహో ఆహో అనుకుంటా. ఇంతవరకు పింఛన్లు ఒకటి పెంచిన పా పాప ఇంతవరకు భర్తలు చనిపోయిన పిల్లలకు కానీ, ఈరోజు భర్తలు చనిపోయిన మహిళలకు కానీ ఈరోజు ఒక విడో పింఛను కూడా ఇచ్చిన పాపను ఒక కొత్త పింఛను ఇచ్చాడా అని అడుగుతున్నా. వాళ్ళ వాళ్ళ అధికారం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది, ఒక్క కొత్త పింఛనైనా వాళ్ళు ఇచ్చారా అని అడుగుతున్నా. ఈ రోజు అన్ని జగనన్న కంటే ఎక్కువ ఇస్తున్నాను, జగనన్న కంటే ఎక్కువ ఇస్తున్నానని చెప్పి ఎలక్షన్ల కంటే ముందు చెప్పి అందరినీ ప్రజలతో టోకరా కొట్టి ఈ రోజు గద్దెనెక్కిన తర్వాత ప్రజలు ఎక్కడో, రైతన్నలు ఎక్కడో, మన మహిళలు ఎక్కడో, ఈరోజు ఎవరికి కూడా పదహైదు సంవత్సరాలు పదహైదు పంతొమ్మిది నిండిన నిండిన వాళ్ళ పద్దెనిమిది నిండిన వాళ్ళందరినీ కూడా నెలకు పదహైదు వందలు ఇస్తానని చెప్పేసి ప్రతి మహిళను కూడా రెండేళ్ళే ఏ మాత్రం కూడా ఒక రూపాయి లే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకి యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళని యాభై సంవత్సరాలు నిండితే నేను పింఛన్లు ఇస్తానని ఇచ్చాడా? ఎవరికన్నా ఒక రూపాయి ఇచ్చాడా అని అడుగుతున్నా. ఇవన్నీ మోసం కాదా అంటున్నా. రెండు సంవత్సరాలు గడుస్తుంది, ఇది మోసం కాదా? ఇయ్యాల కదా రెండో సంవత్సరం గడిచే. అదేమి కరోనా వచ్చా మన గవర్నమెంట్ జగన్ వచ్చిన రెండు నెలలకే సంవత్సరం లోపలే వస్తే ఒక్క పథకం కూడా ఆపకూడదు, నా అక్కచెల్లెమ్మలకు అసలు మోసం చేయకూడదు అని చెప్పేసి ఆయన తిప్పలేమన్నాడు. కరెక్ట్గా అన్ని అందించిన ఘనత మనదైతే ఈరోజు అన్ని అందాలు అన్ని చక్కగా ఉండి ఈరోజు అన్ని కూడా ఈరోజు నిట్ట నట్టేట ముంచిన మన ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని ముంచేది కాక ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు మన హయాంలో జగనన్న తీసుకొని వస్తే అందులో కూడా ఐదు పూర్తి చేసి ఈ మొత్తం ఇంకా రెండు రెండు కూడా పూర్తిగా మరి హాస్పిటల్ అన్నీ కూడా పూర్తిగా పూర్తయిన పరిస్థితులు. ఒక పది మెడికల్ కాలేజీలకు ఒక్క ఐదు వేల కోట్లు తీసుకొని వచ్చి పూర్తి చేస్తే సంవత్సరానికి, బాగా వినండి, ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఈరోజు ఇవన్నీ మనం విని మన మద్దతు మనకి మెడికల్ కాలేజీల మీద ప్రైవేటీకరణ వద్దు, మాకి మనకి ప్రభుత్వాన్ని మాకు ప్రభుత్వాన్ని వద్దు, మాకు మనకి మాకు మా ప్రజల సొమ్ము మాకు కావాలి, మా హక్కు మాకు కావాలని మనమంతా కూడా మద్దతు తెలిపే విధానానికి ఈరోజు నేను మీ దగ్గరకు వచ్చింది. అందరూ కూడా జగనన్నకి సంతకాలు పెట్టి ఈరోజు మద్దతు తెలపాలని చెప్పే ఉద్దేశంతోనే ఈరోజు మేము ప్రతి ఊరు తిరుగుతున్నాం, ప్రతి గల్లు తిరుగుతున్నాం, ప్రతి వాళ్ళతో సంతకాలు పెట్టించుకొని మన రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ కూడా పెట్టి సంవత్సరం నెలన్నర అవుతుంది దాదాపు, రేపు వారంలో ముగిస్తుంది. కాబట్టి మద్దతు ఇవ్వాలి, ప్రతి వాళ్ళకి అవసరం. ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఎంబీబీఎస్ చదివే పిల్లలకి సుమారుగా ఐదు వేల సీట్లు మనకు వస్తాయి. ఐదు వేల సీట్లు ఫ్రీగా వస్తే మరి మన పిల్లలు ఎంత మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు ర్యాంక్ వచ్చే ఫ్రీ సీట్ వచ్చే పరిస్థితులు మన రాష్ట్రంలో నెలకొల్పాలని చెప్పేసి ప్రతి తల్లిదండ్రుల మరి డాక్టర్ కావాలనే తెల్ల చొక్కా వేసుకొని డాక్టర్ స్టెథోస్కోప్ మెడలో వేసుకొని ప్రతి పిల్లల కలలనే కలలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. ఇవన్నిటి కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుంది. జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తే ఎవరు పేరు వస్తుంది? నువ్వు ఎందుకు ప్రజల సొమ్ము ఎందుకు దాసోహం? ప్రజల సొమ్ము అదల్లా తీసుకుపోయి ప్రైవేట్ వాళ్ళకి ఎట్లా అప్పు చెప్తావు? ప్రైవేట్ హాస్పిటల్ వస్తే మేలమ్మా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. గవర్నమెంట్ హాస్పిటల్ వస్తే మేల, మీరే ఒకసారి ఆలోచన చేయండి. చిన్న అవ్వని అడిగితే కూడా చెప్తాడు గవర్నమెంట్ హాస్పిటల్ మేలా నీకు ప్రైవేట్ హాస్పిటల్ మేలవ్వా? గవర్నమెంట్ వస్తే అన్నీ కూడా ప్రైవేట్కి వస్తే మనం డబ్బులు పెట్టుకోవాలి, గవర్నమెంట్ వస్తే డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. మళ్ళా అలాంటి పరిస్థితిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జగనన్నకు మంచి పేరు వస్తుందని చెప్పేసి అన్ని ప్రైవేట్ వాళ్ళగా అప్పచెప్తున్నాడు. అదల్లా సొమ్ము ఎవరిది? మన సొమ్ము, మన ప్రజల సొమ్ము. ఆ సొమ్మునంతా తీసుకొని పోయి ఈరోజు తన ముఠాలకి తన కోట్లకి అంతా కూడా అమ్మేసి ఈరోజు ప్రజలు అలా అంత రాష్ట్ర కోట్ల ప్రజలు ఉన్న మన ఆంధ్ర రాష్ట్రానికి అంతా కూడా ఈరోజు అలా తయారైనారు. కాబట్టి అవన్నీ పోగొట్టుకోవద్దు. ఆనాడు ఆంగ్లేయులతో మళ్ళీ ఈరోజు స్వస స్వాతంత్రం తెచ్చుకున్న మహావీరులందరూ మనం తలుచుకుంటున్నాం కదా. గాంధీ అయితే, నెహ్రూ అయితే, పెద్ద పెద్ద మేధావులంతా కూడా ఆ రోజు పోరాటం చేసిన చేసినందు వల్లనే ఆ రోజు వాళ్ళు కూడా తప్పుడుగా ఆలోచన చేసి అంటే ఈ రోజు కూడా మనకు మన స్వతంత్రంగా బతకగలం మనమా? ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా మనం ఇల్లు కట్టాలన్నా, మనం తిండి తినాలన్నా ఆంగ్లేయుల చేతులు వాళ్ళు ఎలా చెప్తే దొర వాళ్ళ దొరల చేతిలో మనం ఉండేవాళ్ళం. ఆనాడు వాళ్ళంతా కూడా మనకి స్వాతంత్రం తేవాలని పెద్ద పెద్ద వాళ్ళు పోరాటం చేయడం వల్లనే మనకంతా కూడా ఆ రోజు స్వాతంత్రం వచ్చింది. ఈరోజు స్వాతంత్ర దినాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం మనం. ఈ రోజు మనం కూడా అంతే, రేపటి పిల్లలకి, మీ మనవళ్ళకి, మీ పిల్లలు ఉంటే మీ పిల్లలకి, మీ మనవళ్ళకు, మనవరాళ్ళకి ఈరోజు ఈ హాస్పిటల్ అని మనం దక్కించుకుంటే చంద్రబాబు నుంచి ఈరోజు మనమంతా కూడా రేపటి పిల్లలకి, రేపటి పౌరులకి అందరికీ కూడా మనమంతా కూడా ఒక డాక్టర్లు ఎంతమందినా డాక్టర్లు చేయగలుగుతాం. డబ్బులు పెడతాం మా కోట్ల కొద్ది. ఈరోజు ఎంబీబీఎస్ చదవాలంటే కోట్లు ఖర్చు అవుతుంది, చదివించగలుగుతామా మనము? అదే ఫ్రీ ఫ్రీ సీట్ వస్తే ఫ్రీగా చదవగలుగుతారు. కాబట్టి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ ఇచ్చాడు కాబట్టి బీటెక్లు ప్రతి ఇంట్లో బీటెక్లు, ప్రతి ఇంట్లో బీటెక్లు. పూలు మా ఇంటికి పూలు తీసుకొస్తుంది ఒక ఆయమ్మ, ఆమె ఇప్పటికీ తలుచుకుంటుంది, నా కొడుకు రాజశేఖర రెడ్డి ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టడం వల్లనమ్మ నా కొడుకు ఈరోజు నేను పూలు అమ్ముకుంటూ నా కొడుకు ఇంజనీర్ అయ్యి ఈరోజు ఉద్యోగం చేస్తున్నాడు అంటే రాజశేఖర రెడ్డి గారి దయాన్ని. ఏదైనా ముఖ్యమంత్రిగా ఒక పదవి చేపడితే పది మంది తలుచుకునే విధంగా పనిచేయాలి. కానీ ఈయన లెక్కన ఈయన తెచ్చిన మెడికల్ కాలేజ్ పక్క రాష్ట్రం వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మెడికల్ కాలేజీలు ప్రైవేటు గవర్నమెంట్ తీసుకొచ్చుకోవాలా కేంద్రం అన్నాడు. మూడు రెండేళ్ళు కరోనాతో అయినా ఉన్న మూడు సంవత్సరాల్లోనే పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత ఒక మన జగనన్న ఎంత ధైర్యంతో తెచ్చినాడో ఒకసారి మీరు ఆలోచన చేయండి. అలాంటి వీరుడికి మీరంతా కూడా ఈరోజు మనమంతా కూడా దురదృష్టవశాత్తు గుళ్ళో దేవుణ్ణి పోగొట్టుకున్నామని రాష్ట్ర ప్రజలంతా ఇప్పుడు అర్థమవుతుంది అందరికీ కూడా. ఎక్కడ చూసినా మేము జగనన్నకేసాం, జగనన్నకేసాం, జగనన్నకేసాం. ఏ అవ్వతాతల నోటి నుంచి అదే ప్రతి వాళ్ళు అడిగినా కూర కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, పూలు అమ్ముకునే వాళ్ళు, ప్రతి అవ్వాతాతల్ని, ప్రతి మహిళల్ని అడిగినా మేము జగనన్నకేసాం, జగనన్నకేసాం. మరి ఈరోజు ఆ ఓట్లన్నీ ఎక్కడ పోయో, వాళ్ళు గాలికి ఎట్లా గెలిచారో కానీ ఈరోజైతే మన రాష్ట్రానికి చంద్రగ్రహణం పట్టినట్ల, గ్రహణం అంటే ఒక గంట రెండు గంటలు ఉండిపోతుంది. కానీ ఈ చంద్రబాబు నాయుడు గారి చంద్రగ్రహణం తొందరగా ఇప్పుడైనా మనం కళ్ళు తెరిచి విడిపించుకోవాలి. ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేసేంత వరకు మన పోరాటం ఖచ్చితంగా వైఎస్ఆర్సీ తరఫున మేమంతా కూడా పేదలకు అండగా ఎప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది ఆలోచన చేసి ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని మెడికల్ కాలేజీలు చేస్తే అవన్నీ పూర్తి చేయాలి. ఇదంతా మా ప్రజల హక్కు, నీకు ఏం సంబంధం అయ్యా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికని ఒక పెద్ద ఎత్తున ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని మనం అంతా కూడా చేపట్టాం. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ లైన్లో వచ్చి సంతకాలు చేసి మద్దతు తెలపాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఎందుకు వచ్చినాను, మన మన వాళ్ళంతా ఇక్కడికి వచ్చి సమావేశమై ఈ ప్రోగ్రామ్ని చేస్తే ఎంత మంచిది, ఈ ప్రోగ్రాం అమ్మ చెప్పడం వలన ఎంత మేలు మన ఇంటింటికి అని చెప్పేసి ప్రతి వాళ్ళకి, ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి ఇంటికి ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఆరోగ్యంగా ఉన్నామంటేనే అన్ని పనులు చేసుకోగలుగుతాం. మనం ఆరోగ్యంగా ఉన్నామంటే ఇక్కడికి వచ్చి ఈరోజు మీతో మాట్లాడుతున్నాం. అన్ని మనం మన ఆరోగ్యం సహకరిస్తేనే ప్రతి పని చేసుకోగలుగుతాం. అలాంటి ఆరోగ్యాన్ని మనకంతా కూడా ఫస్ట్ మీరంతా కూడా వాళ్ళకి అందరికీ కూడా తెలిసి ఉంటుంది, మనకు కూడా తెలుసు. వీళ్ళకి ఇంకా పెద్ద అనుభవం రెడ్డి గారు గుర్తొస్తారు. కనిపెట్టేదే ఆరోగ్యశ్రీ పథకాన్ని కనిపెట్టేదే ఎవరు, ప్రవేశపెట్టేది ఎవరు, రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. అప్పటి నుంచే ఇది ఆ వెలుగులేకి వచ్చినాయి. ప్రతి వాళ్ళకి చిన్న జ్వరం రాని లక్షల్లో ఇప్పుడు అయ్యేది. ప్రతి వాళ్ళు కూడా డబ్బులు పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఏం చేస్తాం, పైకి వెళ్ళిపోవాల్సిందే మనం. అలాంటి ఆరోగ్యశ్రీ ఆరోగ్యం బాగుంటేనే మనం ఇల్లు పిల్లలు అందరూ సంతోషంతో ఉంటామని చెప్పేసి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం, ఆ తర్వాత మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక తర్వాత ఇంకా పెద్ద ఎత్తున దీన్ని ఈ పథకానికి ఊపిరి పోసినాడు ఆరోగ్యశ్రీ. ఎట్లా ఊపిరి పోసినట్లయిందంటే మీకు అందరికి తెలుసు. కానీ బహుశా ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చినాక అందరూ మర్చిపోయినారు ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ అనేది నిర్వీర్యం చేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నిర్వీర్యం చేసినాడు ఆరోగ్యశ్రీ. అసలు పేద ప్రజలకు ఇది ఒక వరం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ఆ ఆరోగ్యశ్రీని చంద్రబాబు నాయుడు గారు కూటమి ఈ రోజు దాన్ని నిర్వీర్యం చేసి పేదల బతుకులతో ఆటలాడుకుంటున్నారు. ఈ రోజు ఇంకా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జగనన్న ఉన్నప్పుడు ప్రతి బిడ్డను చదివించేటోడు, ప్రతి వాళ్ళని చదివించేవాడు. విద్య వైద్యం అనేది ఒక జీవితంలో పెద్ద కొత్త కొత్త పెద్ద మలుపు మలుపురాయి ఇది. ప్రతి తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు పిల్లలకి? మంచి విద్య రావాలి, మా పిల్లలు ఇంజనీర్ కావాలి, మా పిల్లలు డాక్టర్ కావాలి, మాకు మా ఆరోగ్యం బాగుండాలి అని చెప్పేసి ప్రతి వే ప్రతి పేదవాళ్ళ కళ, ప్రతి ప్రజల కళ అది. అలాంటి కళని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చిత్రం చేసినాడు. దాన్ని పూర్తిగా పట్టించుకోకుండా, పేద ప్రజలను పట్టించుకోకుండా, నమ్మి ఆయన చెప్పే మాటలన్నీ నమ్మి ఈరోజు ప్రజలంతా కూడా మోసపోయి ఈరోజు మళ్ళా కూడా రెండు వేల పద్నాలుగులో మోసపోయినారు అంతా కూడా. మళ్ళా కూడా ఏదోలే అనుభవం ఉన్న వ్యక్తి కదా, మళ్ళా వేస్తాడని చెప్పేసి చేస్తాడేమో అని చెప్పేసి మళ్ళీ ఆయనకు అవకాశం ఇచ్చినాడో మళ్ళా ఆ అవకాశం అనేది ఈసారి ఎవరికి అర్థం కాలే. ఈరోజు చాలా మంది కూడా నోట్లో ఈవీఎం ప్రాబ్లంలో, మిషన్ల ప్రాబ్లంతో గెలిచినారని చెప్పేసి, గాలికి గెలిచినారని చెప్పేసి ప్రతి ఒక్కరు వాదన. అది పక్కన పెడితే ఈరోజు అయితే వాళ్ళ ఆల్మోస్ట్ ఏదో విధంగా అయినా వాళ్ళు ఈరోజు సాధి వాళ్ళ కూటమి అందరూ ఒక జత అయ్యి ఈరోజు అయితే వాళ్ళ ప్రభుత్వాన్ని చేతిలో తీసుకున్నారు. ఈరోజు వాళ్ళకి అంత నమ్మించిన ఈ ఆంధ్రప్రదేశ్ని ఈరోజు మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షలు చేసిన ఆరోగ్యశ్రీ అంటే ఎంత పెద్ద రోగమైనా ప్రతి పేదవాడు బతకాల, ఏ వైద్యాన్నైనా సులువుగా దాన్ని ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు చెందుతుందని చెప్పేసి, అందులో మన రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల కంటే బెస్ట్ మన పక్కన ఉన్న తెలంగాణ కానీ, తమిళనాడు కానీ, ఎక్కడన్నా బెంగళూరు కానీ ఎక్కడన్నా పోని ఆరోగ్యశ్రీ చెందే విధానాన్ని మన జగనన్న మీకంతా తెలుసు ఇరవై ఐదు లక్షల వరకు చేసిండే. ఎంత పెద్ద రోగాలు వచ్చినా ఇప్పుడున్నే పరిస్థితుల్లో చిన్న జ్వరం వచ్చినా కూడా లక్షల్లో అవుతున్నాయి. అలాంటిది ఇప్పుడు జబ్బులు అనుకోకుండా రావు. మొన్న కరోనా వచ్చా ఎన్ని లక్షలు అయినా కూడా బతికేటోళ్ళు బతికారు, పోయేటోళ్ళు పోయినారు. కాబట్టి ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ వ్యవస్థ తీసుకొని వచ్చి ప్రతి ప్రాణాన్ని నిలబెట్టిన వనరు మన జగనన్న. అలాంటిది ఈ రోజు మళ్ళీ ఇస్తున్నారా? తెలుస్తున్నారమ్మా మీరంతా కూడా? ఎంత ఇస్తున్నాడో తెలుసునా ఆరోగ్యశ్రీని? ఆరోగ్యశ్రీ అనేది పూర్తిగా నిలిపేసినాడు. సుమారుగా మూడు వేల ఐదు వందల కోట్లు ఈరోజు బకాయిలు చెల్లించాలా. ఆ బకాయిలు చెల్లించినప్పుడు డాక్టర్ అంతా స్ట్రైక్ కూర్చున్నారు. కూర్చుంటే అయ్యా మీకు కొంచెం చెల్లిస్తాము అని చెప్పేసి ఏదో అడపదడప చెల్లించుకుంటే ఈరోజు ఆరోగ్యశ్రీ ప్రతి హాస్పిటల్లో ఈరోజు ఆరోగ్యశ్రీ వ్యవస్థ మరి ఏమైపోయింది, నిర్వీర్యమైపోయింది. భయం, ఇస్తాడో లేదో చంద్రబాబు నాయుడు అంటేనే భయం. అలాంటి ఆరోగ్యశ్రీని ఈరోజు ఒకటి చెప్తాను ఉదాహరణ, రైతు భరోసా ఏం చెప్పాడు ఎలక్షన్ల కంటే ముందు? ప్రతి సంవత్సరం నాకు ఈ కేంద్రంతో మోడీతో అవసరం లేదు, నేనే స్వయంగా అన్నదాత సుఖీభవ కింద, అంటే మనం రైతు భరోసాని మనం ఇస్తుంటిమి ఏటా. ఆయన ఏం పెట్టాడు, పేరు మార్చి జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇస్తానని చెప్పేసి నమ్మించి నేను ఏటా ఇరవై నా కేంద్రంతో పనిలేదు, మోడీతో పనిలేదు, నేనే స్వయాన మన రాష్ట్రం నుంచే ఇరవై వేలు ఇస్తాను ప్రతి ఏటా అని చెప్పినాడు రైతు భరోసా. ఈ రోజు ఏం చేశాడు? రెండు రెండో సంవత్సరం నడుస్తుంది అంటే అప్పుడు ఎంత రావాలి ప్రతి రైతన్నకి? ఈరోజు నలభై వేలు రావాలా. ఆ నలభై వేలు వేయకుండా మొదటి సంవత్సరం తప్పించా, మొన్న ఏమో రెండో విడతలు ఐదు వేలు ఇచ్చా, మొన్నేమో ఐదు వేలు ఇచ్చా, అంటే మొత్తం మళ్ళీ రైతన్నలకు ఎంత బాకీ అయినా ఇంకా ముప్పై వేలు బాకున్నాడు. దాన్ని ఒక పండుగలా చేసుకుంటున్నారు. ఒక ఐదు వేలు ఇరవై వేలు ఇవ్వాల్సిన వాళ్ళు ఐదు వేలు ఇచ్చి ఈరోజు ఒక పండగ వాతావరణం అంట. అంటే ఎక్కడ మోసం చేస్తా, ఎక్కడ మోసం? ప్రజలేమో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తిక్కోళ్ళు కాదు చంద్రబాబు నాయుడు గారు. మీరు చెప్పేది ఇరవై వేలు అయితే ఐదు వేలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ప్రతి ఇంట్లో బిడ్డకి జగన్మోహన్ రెడ్డి అమ్మఒడిని పెట్టేసి ప్రతి బిడ్డను చదివిస్తే పదహైదు వేలు ఇచ్చి చదివిస్తే ఆహా దాన్నే పథకాన్ని మార్చి నేను ఎక్కువ ఇస్తానని చెప్పి ఆశ పెట్టి మహిళలకంతా కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్తే ఎంత కావాలమ్మా? రెట్టింపు కావాలి ఆయన. ఆయన ఇచ్చేదాన్ని రెట్టింపు కావాలి. మనం ఇచ్చేదానికంటే ఆయన ఇచ్చే డబ్బులు రెట్టింపు కావాలి. అలాంటిది మనం ఇచ్చే ఎనభై లక్షల దాంట్లోనే ముప్పై లక్షలు తగ్గించడం జరిగింది. అంటే ఆయన ఎక్కువ ఇచ్చినాడా, మనం ఎక్కువ ఇచ్చినామా, ఆయన ఎక్కువ ఇచ్చినాడా? ఒకసారి కూడా అది కూడా మోసమే.
ఇక్కడ ఇక్కడ నిలవడమా? బయట నిలవడమా?
మనకి ప్రైవేట్ పరంగా
పేరు
ప్రైవేట్ పరంగా వద్దు, మనకి గవర్నమెంట్ ఉండాలని చెప్పేసి ప్రభుత్వానికి ప్రభుత్వానికి చెందాలని చెప్పేసి.
నీ పేరు రాయ.
తీస్తున్నావా?